హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ శుభ అభివందనాలు. I'm Vidyasagar numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ప్రతి మనిషి కూడా నిజ జీవితంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే సమయానికి డబ్బు రాకపోవటం కానీ, ఉద్యోగాలు చేస్తే సరైన శాలరీసు రా రాలేకపోవటం కానీ, బిజినెస్ చేస్తే బిజినెస్లో గ్రోత్ అనేది లేకుండా పోవటం కానీ, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వన్ టు నైన్ సిరీస్లో మొదటగా కొన్ని సిరీస్ల వారికి చెప్పిన తర్వాత మిగతా సిరీస్లో పుట్టిన వారికి కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైవ్ సిరీస్లో పుట్టిన వారు కానీ, సిక్స్ సిరీస్లో పుట్టిన వారు కానీ, ఎయిట్ సిరీస్లో పుట్టిన వారికి కానీ వాళ్ళకి కొన్ని రెమెడీస్ చెప్తాను. అంటే ఫైవ్ అంటే five fourteen twenty three, six అంటే six fifteen twenty four, eight అంటే ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్. ఈ డేట్ ఆఫ్ బర్త్లో జన్మిస్తే మీరు మొదటగా ఏం చేయాలంటే, ఉదయం లెగవగానే ఉదయం లెగవగానే మీరు ఆకాశం వైపు చూడాలి. Time early morning six six twenty లేకపోతే సిక్స్ ట్వంటీ, ఎగ్జాక్ట్గా ట్వంటీ, సిక్స్ ట్వంటీకి మీరు ఆకాశం వైపు చూసి, మీరు ఆకాశం అంటే ఉత్తరం దిక్కు వైపు చూడాలి. ఉత్తరం దిక్కు వైపు చూసి మీ మనసులో మీకెంత డబ్బు కావాలి, మీ సమస్యలేంది, ఆ సమస్యలన్నీ తొలగిపోవాలని మీరు ఆకాశం వైపు చూసి చెప్పుకుని మీకింత డబ్బు కావాలని ఆకాశం యూనివర్సల్ వైపు, ఆ విశ్వం వైపు చూసి చెప్పాలి. మొదటి పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి, మీరు మనకి క్షీరదాలు ఉంటాయి, నల్ల చీమలు, వాటికి పావు కిలో పంచదార వేయాలి. అవి అవి చీమలు వాటిని ఆహారంగా తీసుకోవాలి. మూడో పాయింట్ వచ్చేసి, మీరు మీ ఇంట్లో మిర్రర్ ఉండేది, ఆ మిర్రరు ఉత్తరం వైపు ఉత్తరం ముఖంగా చూడాలి. ఆ మిర్రర్ పెట్టుకుంటే ఉత్తరం దిక్కు కనపడాలి. అలా పెట్టుకుని ఫార్టీ టూ నెంబరు మిర్రర్ కంటించుకుని ప్రతిరోజు కూడా ఆ మిర్రర్కి మీ సమస్యలు చెప్పుకుని నాకింత అమౌంట్ కావాలని అడగాలి. నాలుగో పాయింట్ వచ్చేసి, మన గ్రామాల్లో కానీ సిటీల్లో కానీ అక్కడక్కడ పెద్ద వృక్షాలు ఉంటాయి. వాటికి వయసు హండ్రెడ్ ఇయర్స్ కానీ, వన్ ఫిఫ్టీ ఇయర్స్ కానీ, లేకపోతే టూ హండ్రెడ్ ఇయర్స్ కానీ ఉంటాయి పెద్ద వృక్షాలు. ఆ వృక్షాలకి మీరు పావు కిలో పంచదార, ఏ ఏది ఎనీ వృక్షం ఏదైనా పర్లేదు, పావు కిలో చక్కెర పావు కిలో స్వీట్ ఏదన్నా కానీ, చక్కెర లేకపోతే స్వీటు పెట్టేసి అగరొత్తులు వెలిగించి మీరు మీ సమస్య చెప్పుకోవాలి. సమస్య చెప్పుకున్నప్పుడు నాకు ఇంత అమౌంట్ కావాలని వేడుకున్నప్పుడు ఆ చెట్టు యూనివర్సులకి మీ కష్టాలన్నీ చెప్పి మీకు యూనివర్స్లో లాక్ అయిన ద్వారాలు ఓపెన్ అయ్యి మీకు డబ్బులు అందే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఈ రెమెడీస్ చేయండి. ఇంకా రావట్లేదంటే పశువులకు మంగళవారం రాహుకాల టైంలో ఆవులకు మీరు బెల్లము తినిపించండి. మీకున్న దోషాలు, గ్రహ దోషాలు తొలగి మీకు పాజిటివ్ వైబ్స్ వచ్చి మీకు అమౌంట్ రావటానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇది ఈ సిరీస్ వారికి. అయితే మిగతా సిరీస్ ఎవరంటే వన్ కానీ, టూ కానీ, త్రీ కానీ, ఫోర్ కానీ, సెవెన్ కానీ, నైన్ కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్లో. అంటే వన్ అంటే one ten nineteen twenty eight, two అంటే two eleven twenty twenty nine, three అంటే three twelve twenty one thirty twenty thirty, four అంటే four thirteen thirteen twenty two. అయితే సెవెన్ అంటే seven sixteen twenty five, nine అంటే నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్. ఈ డేట్ ఆఫ్ బర్త్లో జన్మించిన వారికి ఈ రెమెడీస్ చేయండి. మీరేం చేస్తారంటే ఉదయము లేవగానే తూర్పు ముఖంగా చూడండి. తూర్పు ముఖంగా చూసి మీరు సూర్యునితో చెప్పుకోవాలి. ఏమిటంటే six forty time, early morning six forty, సూర్యునికి సకల సంపద అష్ట ఐశ్వర్యాలు నన్ను చేరాలి స్వామి అని మీరు చెప్పాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి మీ ఇంట్లో మిర్రరు తూర్పు ముఖంగా ఉండాలి. తూర్పును చూడాలి మీ మిర్రరు. ఆ మిర్రర్కి ఫార్టీ సిక్స్ నెంబర్ అంటించుకుని మీ కష్టాలన్నీ, అంటే కష్టాలు చెప్పకండి, మీకు ఇంత అమౌంట్ కావాలని చెప్పుకోవాలి. తర్వాత వచ్చేసి మన క్షీరదాలు చీమలకు చెప్పాం కదా, వాటికి పావు కిలో పంచదార ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మన గ్రామాల్లో ఉన్న వృక్షాలకి స్వీట్ ఓ పావు కిలో అగరొత్తులు వెలిగించి మీ కష్టాలు చెప్పుకోవాలి. తర్వాత పశువులకి బెల్లం రాహుకాల టైంలో ఇవి చేసుకోవాలి. ఇవి చేసుకున్నట్టయితే మీకున్న గ్రహ దోషాలు తొలగి మంచి పాజిటివ్ రిజల్ట్ మీ దగ్గ మీ దగ్గరికి చేరుతాయి. ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడతారో, ఆర్థికంగా ఎవరైతే ఇంట్లో కష్టాలు పడతారో అలాంటి వారికి ఈ రెమెడీస్ బాగా ఉపయోగపడతాయని నేను చెప్పదలుచుకున్నాను. అయితే ప్రజలారా, మిత్రులారా, ఫ్రెండ్స్, మీరు దీన్ని సీరియస్గా చేసి మీరు ఈ ప్రక్రియలు పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. అయితే మీరు మంచి పేరు మంచి పేరు మీరు పొందినట్లయితే మన పేరుకున్న బలం ఏంటంటే ఇంద్రుని చేతిలో వజ్రాయుధం లాంటిది మన పేరు. మన పేరు మంచి సంఖ్య బలంలో చేసుకున్నప్పుడు పాజిటివ్ రిజల్ట్ అనేది మీకు అందిద్దని నేను చెప్పదలుచుకున్నాను. అయితే మా అసలు ఎందుకు ఆర్థిక పరిస్థితి ఏర్పడిద్దంటే ఇలా గ్రహ దోషాలు ఉన్నప్పుడే మనకి ఆర్థిక పరిస్థితి ఏర్పడుతుంది. గ్రహ దోషాలు అనేవి చాలా సీరియస్గా తీసుకోవాలి మనం. ఆ దోషాలు పోగొట్టుకునే మార్గాలు మనం ఇలా చేసుకున్న రెమెడీస్ చేసుకున్నప్పుడే మంచి అగ్రస్థాయిని చూసి మనం పాజిటివ్ వైబ్స్ మన వైపు రావటం, అవి మనకేదో రూపాన అంటే ఏంది, మీ ఫ్రెండ్స్లో కానీ మీ బంధువుల్లో కానీ లేకపోతే ఏదో ఒక రూపాన మీకు డబ్బులు వచ్చేలాగా యూనివర్సులు నెరవేర్చిద్ది. సపోజ్ ఒక పర్సన్ ఏమనుకుంటాడంటే, ఈరోజు నాకు మా ఫ్రెండ్ డబ్బులు ఇస్తానన్నాడు అని నమ్మకం పెట్టుకుంటాడు. కానీ ఆ ఫ్రెండ్ వచ్చేసి ఖచ్చితంగా ఇస్తాడు. అంటే మన మైండ్ మన మైండ్ అనేది ఏది ఆలోచించిద్దో అదే జరిగిద్ది. సపోజ్ మీరేమనుకుంటారు, ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నరో మీల్సో చేయాలనుకుంటారు. అన్నప్పుడు అది ఖచ్చితంగా ఇక్కడ రిజిస్టర్ అయ్యి మీకు ఆ కోరికను తీర్చిద్ది. ఒక మనిషి ఏమంటాడు, మంచి దుస్తులు ధరించాలనుకుంటాడు. దుస్తులు ఇంట్లో ఉండవు, కొనుక్కోవాలని షోరూమ్కి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంచి దుస్తులు అతను అతను అనుకున్న కలర్లోనే ఆ డ్రెస్సెస్ తీసుకుని ధరిస్తారు. అలాగా మనం ఏమనుకుంటే అది జరిగిద్ది అనమాట. మిత్రులారా, మీరు కూడా దాన్ని బట్టి మీరేం కోరుకో కోరుకుంటే ఈ రెమెడీస్ చేసి మీరు ఏ కోరిక కోరుకున్నా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ మీకు జరిగేలాగా యూనివర్స్ నుంచి ఆశీస్సులు మిమ్మల్ని చేరుతాయి. అయితే మీరు ఈ రెమెడీస్ ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్క మనిషి కూడా మన జీవితంలో ఎదగాలంటే ఇలాంటి రెమెడీస్ చేయండి. మీకున్న కష్టాలు దూరం చేసుకోండి. మన లైఫ్లో హ్యాపీ లైఫ్ లీడ్ చే లీడ్ అయ్యేలాగా మీరు ప్రవర్తించండి. పెద్దలకి గౌరవించండి. ఈ చిన్న చిన్న ఈ రెమెడీస్ చేసుకోవటం వల్ల మీకు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మీకు మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇలా చేయటం వల్ల మీ ఇంటిలో ధనం చేరిద్ది. ఇలా చేయటం వల్ల మీకు డబ్బుకు లోటే ఉండదని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే విశ్వం మనం ప్రతి క్షణం కూడా యూనివర్సులు మనం గమనిస్తుంది, అది గ్రహించాలి. యూనివర్సులతో మనం లింకప్ అయినప్పుడే మన లైఫ్ వండర్ఫుల్ లైఫ్, బ్యూటిఫుల్ లైఫ్గా మారిద్దని, అప్పుడు మన లైఫ్లో స్ట్రైక్ రేటు హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్ స్ట్రైక్ అయ్యిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీరు గమనించుకోవాలి. గమనించుకుని మీరు ఈ రెమెడీస్ చేయటం వల్ల మంచి ఉన్నత స్థాయికి చేరుతారని నేను మన ఛానల్ ద్వారా మీకు వివరిస్తున్నాను. అయితే మిత్రులారా, ఈ వీడియో చూస్తున్నారు చాలా మంది కూడా, కొంతమంది పీపుల్ ఫోన్ చేసి అడుగుతున్నారు, ఎలా సార్ గ్రోత్ గ్రోత్ అనేది లేదు సార్ అని. వారి కోసం ఈ వీడియో అంకితం. అయితే ఈ రెమెడీస్ మీరు పాటిస్తారను పాటిస్తారంటూ నమ్మకంతో నేను చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్లయితే పది మందికి తెలియచేయండి. ఇలా ఇలా రెమెడీస్ చేసుకోండి. చేసి మీరు కూడా మంచి సుఖ సంతోష సంతోషాలతో జీవిస్తారని నేను ఆశిస్తున్నాను. Vidyasagar numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. జై హింద్.